అందరికీ నేను మీ గౌడన్న. ఈరోజు అయితే వాన అయితే బాగానే కొట్టింది. ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర 5:30 దాటింది. వాన కొట్టి ఇంకా తాళ్ళు ఆరలే. ఇప్పుడైతే నేనైతే ఈత చెట్టు దగ్గరికి వచ్చిన. ఈత చెట్ల దగ్గరికి ఎందుకు వచ్చిన అంటే చూపిస్తాను మీకు. మళ్ళీ అయితే మొత్తం ఈత చెట్టుకి అయితే రాలిపోయిన ఉంటాయి చూసిన, ఇవన్నీ గింజలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకు మంచిగా నాణ్య కాబట్టి మొలకలు వచ్చే ఛాయిస్ ఉంటాయి. తీసుకొని అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇప్పుడు మొలిచే ఛాయిస్ ఎక్కువ ఉంటాయి వానాకాలం కాబట్టి. ఈత చెట్లు పెంచాలంటే ఈ గింజలు తీసుకొని అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎందుకంటే మొలకలు వచ్చే ఛాయిస్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు ఈ గింజలు. ఆ చెట్లు పీకి పెట్టే వాళ్ళు అయ్యేంత అవి మోస్తే బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి తీసుకుపోతున్నా. మీరు కూడా ఈత వనం పెంచేది ఉంటే తీసుకుని గింజలు ఉంటే తీసుకుపోరి. మనకు వస్తే ఈత చెట్లు పెంచాలంటే ఎవరో ఒక అడుగు ముందడుగు వేస్తేనే ఈత చెట్లు పెరగడం జరుగుతుంది. ఒక అడుగు నాది, ఇది నా వంతు కృషిగా ఇవన్నీ అయితే ఏరుకుంటున్నా. తీసుకుపోయి వేస్తా అక్కడ. చూడండి, ఇది ఈత గింజలు అయితే ఎన్ని ఎన్ని తీసుకున్నాను. ఇవన్నీ తీసుకుని అయితే ఎప్పుడైతే నాటుతా, అక్కడొకటి అక్కడొకటి అయితే వేసుకుంటూ వెళ్ళిపోతా. సో మీరైతే వానాకాలం ఈత చెట్టు అయితే మనకైతే రోజు రోజుకు మన విలేజ్లో ఖరాబ్ అయిపోతున్నాయి కాబట్టి నాటుతానికైతే చూడండి మీరు కూడా. ఎందుకంటే ఈతకల్లు కావాలి తాగుతలో మనం ఈత చెట్టు కూడా పెంచి పోషిస్తేనే మనకు కూడా ఉపాధి హామీ దొరుకుతుంది, పని దొరుకుతుంది, మనకు కూడా తాగుతలో కూడా ఈతకల్లు అయితే దొరుకుతుంది. గౌడన ఉంటే వానాకాలం ఈత చెట్లు ఇట్లా గింజలు తీసుకుపోయి నాటుతానికి అయితే ట్రై చేయరు. నేను తీసుకుపోతున్నా ఇప్పుడు, మీరు కూడా ఇట్లా. ఇక్కడ మన కడాయ గుడి ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ విత్తనాలు వేసి అయితే మన గుడి కాంచి మొదలు మార్పిస్తే ఎట్లుంటుంది చెట్టు పెట్టి కూడా కటాయ గుడి, ఎల్లమ్మ గుడి స్టార్ట్ అయితే చేస్తున్నా. చూద్దాం, ఇది మనం నాటే అవసరం లేదు, అంతలా పెరుగుతాయి. చేసే పని అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం, ఏం లేకుండా విత్తనాలు అయితే చేసిన కంప్లీట్. ఓకే చూద్దాం మళ్ళీ ఇక రేపు నాకు టైం ఉంటే వేస్తా, ట్రై చేస్తా. ఈరోజు అయితే తాళ్ళ వానొచ్చి తాళ్ళ అయితే ఆరలే కాబట్టి.